Hi friends, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా విలేజ్ టు విలేజ్ రోడ్డు, 33 ఫీట్లతో ఉంటుంది. మనకి ఇక్కడ కార్ ఉంది కదా, కార్ బ్యాక్ సైడ్ ఆ చెట్ల కాంచెలి ఆ తాడి చెట్లు ఉన్నాయి కదా, తాడి చెట్ల దగ్గర నుంచి స్ట్రైట్ అండి. మనకు వచ్చేసి ఇటు పక్క ఆ కడీలు ఉన్నాయి కదా, ఆ కడీల దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా పైకి నాలుగు మూలలు స్క్వేర్లో ఉంటుంది. Clear title property, Rajapet mandal, Yadadri Bhuvanagiri డిస్టిక్లో. 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్. కంప్లీట్గా పొలమే ఇదంతా, కాకపోతే సాగులో లేదు, కల్టివేషన్లో లేదు. Clear title property. అక్కడ తాడి చెట్లు ఉన్నాయి కదా, తాడి చెట్ల దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా నాలుగు మూలలు బాక్స్ లెక్క ఉంటుంది. పక్కన వాటర్ ట్యాంక్ ఉంది కదా, వాటర్ ట్యాంక్ ఉన్నది విలేజ్కి నియర్ బైలో. మనం జస్ట్ ఆ విలేజ్ నుంచి 300 మీటర్ దూరంలో ఉంటుంది. బీటీ రోడ్ నుంచి కూడా 300 మీటర్స్ దూరం సార్. చుట్టుపక్కల అయితే తోటలు, ఫామ్ హౌస్లు అన్నీ ఉన్నాయి. పక్కన తోట, ఫామ్ హౌస్ కూడా కట్టుకుంటారు ఆల్రెడీ. పక్కన మనకు అన్ని తోటలు ఉంటాయి, ఫామ్ హౌసెస్ ఉంటాయి. ఇది డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి అమ్మకానికి. డైరెక్ట్ రైతే. రైతు దీనికి ఎకరానికి చెప్తున్న ధర 38 లక్షల రూపాయలు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. నాలుగు మూలలు స్క్వేర్లు ఉంటుంది. Red soil land. చుట్టుపక్కల అంతా కల్టివేషన్ ఉంటుంది. మనం ఎక్కడ బోర్ వేసుకున్నా 100% పడుతుంది. ఇక్కడైతే మనకు బావి ఉంది. ప్రజెంట్ అయితే వర్షాకాలం ఉంటే బావిలో వాటర్ ఉంటాయి. నాలుగు మూలలు బాక్స్ లాగా ఉంటుంది. మనకు అక్కడ కడలు ఉంది కదా, కడల దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.